హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel Devi Paramesh one two vlogs అండి. ఈరోజు వీడియోలో చికెన్ మసాలా గ్రేవీ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. సో మీరు కూడా ఎప్పుడులాగే కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఏ విధంగా ఉందో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. బ్యాచులర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏమీ ఎక్కువ మసాలా లేకుండా ఈజీగా క్విక్గా అయిపోతుందండి. సో వన్స్ ట్రై చేయండి, ఏ విధంగా వచ్చిందో నా కమెంట్ అయితే చేసేయండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నా కమెంట్ చేసుకుని తెలియచేసేయండి ఫ్రెండ్. ఇప్పుడు మనం హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకుందామండి. హాఫ్ కేజీ చికెన్ని బాగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి ఈ విధంగా. సో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు బాగా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం స్టవ్ పైన ఒక పాన్ అయితే పెట్టేసుకుందామండి. ఆ ప్యాన్లో ఆ ప్యాన్ కూడా శుభ్రంగా కడిగేసుకొని ఒకసారి మళ్ళీ పెట్టేసుకుందాం. దీంట్లోకి చాలామంది two teaspoons three tablespoons అంటారు ఆయిల్. సో అలా కాకుండా కర్రీకి ఎంత పడుతుందో అంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. సో మనకు తెలుస్తుంది కదండి అంచనాగా. సో ఈ విధంగా ఆయిల్ అయితే వేసేసుకొని మరి బాగా మరగకుండా కొంచెం ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ ఉండగానే మనం ఇప్పుడు బాగా కడిగేసి పెట్టేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుందామండి. సో బాగా మరిగిపోతే చిటపట్లు ఆడేస్తుంది. సో ఈ విధంగా ఎలాగో ఫ్రై అవుతుంది కాబట్టి కొంచెం ఒక టెన్ సెకండ్స్లోనే మనం ఈ విధంగా చికెన్ అయితే వేసేసుకొని చికెన్ని ముందు బాగా ఫ్రై చేసేసుకుందామండి. సో ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా బాగా ఫ్రై అయితే చేసేసుకుందాం చికెన్ని. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మూత అయితే పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా మూత పట్టేసుకుంటే బాగా మగ్గుతుంది చికెన్ అనేది. కర్రీ అయితే బాగా ఫ్రై అవుతుంది కదండి. సో మనం గ్రేవీకి అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, అల్లం, వెల్లుల్లి ఈ విధంగా ముక్కలన్నిటిని కట్ చేసేసుకొని వీటిని అయితే గ్రైండ్ చేసేసుకుందామండి మిక్సీ జార్లో వేసుకొని. సో ఈ విధంగా మిక్సీ జార్లో కొంచెం మళ్ళీ వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, తర్వాత అల్లాన్ని అలానే వేసేయకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచేసి వేసుకుందామండి. అల్లాన్ని అలానే వేసేసుకుంటే ముక్కలు ముక్కలుగా ఉండిపోతుంది కదా. సో ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచేసి వేసుకుంటే మంచిగా పేస్ట్గా అవుతుందండి. సో ఈ విధంగా ఇప్పుడు మనం దీన్ని అయితే మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా పేస్ట్ అయితే చేసేసుకుందామండి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా చేసేసుకుంటే సరిపోతుంది. సో చికెన్ అయితే బాగా ఫ్రై అయితే అవుతుందండి. సో ఏ విధంగా ఫ్రై అయిందో చూసేద్దాం. ఇప్పుడు వాటర్ అంతా అయితే వచ్చేసిందండి, బాగానే ఫ్రై అయ్యింది. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకొని, సో ఇంకా అయితే ఫ్రై అయితే అవుతుంది. సో ఈ మాత్రం ఉండాలి, కొంచెం ఆయిల్లో ఫ్రై అయింది కదండి. సో ఈ విధంగా ఫ్రై చేసేసుకొని దీంట్లోకి మనం ముందుగా ఇలా మళ్ళీ కొంచెం బాగా కలిపేసుకొని ఇందులో ఇలా బాగా అయితే ఫ్రై అయిపోయింది కదండి, చూస్తున్నారు కదా. సో బాగా అయితే పీసెస్కి ఇలా ఉప్పు కారం అయితే వేసేసుకుందాం. నేనైతే ఒక త్రీ టీ స్పూన్స్ అయితే వేసుకున్నానండి.
కారం, అంటే ఇది కూడా మనం ఇంట్లో రెడీ చేసుకునే కారం అండి, బయట అయితే కారం కాదు. సో బ్యాచిలర్స్ బయట కారం కదా యూజ్ చేస్తారు. సో ఆ కారం ఒక ఒక టీ స్పూన్ ఏమో సాల్ట్, ఇలా రెండు వేసేసుకొని మళ్ళీ కాసేపు మనం చికెన్ అనేది బాగా ఫ్రై చేద్దాం. ఎందుకంటే ఉప్పు కారం పీసెస్కి అంటుకోవాలి కదా. సో ఈ విధంగా అయితే ఫ్రై చేసేద్దాం. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా అండ్ క్విక్గా అయిపోతుందండి. ట్రై చేసి చూడండి. వన్స్ ఎలా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత మళ్ళీ మనం కాసేపు ఉంచుదాం. సో చూసారు కదండి, ఉప్పు కారం వేసిన తర్వాత సో ఉప్పు కారం అంతటికి పీసెస్గా అంటుకుంటుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లో అదే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా గ్రేవీని అయితే దీంట్లో వేసుకుందాం. ఇంకా చూసారు కదండి, ఉప్పు కారం వేసిన తర్వాత ఆయిల్లో ఎంత బాగా కలర్ఫుల్గా అయితే చాలా బాగుంది కదా. సో ఇప్పుడు ఈ గ్రేవీని అయితే ఇందులో వేసేసుకుందాం. సో ఈ విధంగా ఈ గ్రేవీని అయితే వేసేసుకొని కలుపుకుందామండి. ఇందులో కూడా కారం ఉంది కదా, మరీ ఎక్కువ కారమైనా బాగుండదు. సో పిల్లలకి అది తింటే మళ్ళీ కారం పడదు కదా. సో అందువల్ల నేనైతే మసాలాలు అవి ఇంక ఎక్కువ ఏమీ వేసుకోలేదండి, ఇందులోనే అల్లం వెల్లుల్లి తప్ప. సో ఈ విధంగా వేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ లో ఫ్లేమ్లోనే, వాటర్ అది ఏమీ వేయకూడదు. సో నేనైతే వాటర్ అది ఏమీ వేయలేదు. సో ఆయిల్ అంతా చూసారా పైకి ఎలా తేలేస్తుందో. సో ఈ విధంగా అయితే కర్రీని అయితే నేను చేసేసుకున్నానండి ఈరోజు. సో మీరు ఏ విధంగా కర్రీ ఇంట్లో చేసుకుంటారో నా కమెంట్ అయితే చేసేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి. సో ఈ విధంగా ఇలా చూసారు కదండి ఏ విధంగా వచ్చిందో. మళ్ళీ మూత పెట్టేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుదాం.
సో కర్రీ అయితే ఈ విధంగా వచ్చింది కదండి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత. సో ఆయిల్ అంతా చూసారా ఎలా తేలి వచ్చేసిందో బయటికి. సో ఈ విధంగా మనం ఇలా వచ్చిన తర్వాత మనం దీంట్లోకి ఒకసారి మళ్ళీ కలిపేద్దామండి. చూసారా గ్రేవీలో వాటర్ అంతా కూడా ముక్కకైతే చాలా నీట్గా అంటుకుంది కదండి, చాలా బాగుంది. చపాతీ, రోటీకి, రైస్కి చాలా బాగుంటుంది కర్రీ. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏ విధంగా ముక్క కూడా చాలా మంచిగా ఉడికిపోయింది. సో ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లోకి నా దగ్గర అయితే ఇలా కరివేపాకు అయితే వేసుకున్నానండి. మనం కరివేపాకు తీసి పడేస్తాం కదా, సో కరివేపాకు కానీ చికెన్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వన్స్ ట్రై చేయండి ఫ్రెండ్స్. కరివేపాకు వేయడం వల్ల కొత్తిమీర కన్నా కరివేపాకు చాలా టేస్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా కరివేపాకు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అటు ఇటుగా కలుపుకుందాం. ఎక్కువ అటు ఇటు కలిపేసుకుంటే పీసెస్ అనేవి విరిగిపోతాయి కదా. సో అలా ఎక్కువ కలిపేసుకోకుండా ఇలా నార్మల్గా ఒకసారి టచ్అప్ లాగా ఇచ్చేసి మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేసుకుందామండి. ఎందుకంటే ఇంకా కరివేపాకు వేసిన తర్వాత కూడా మగ్గాలి కదా. సో చూసారు కదండి ఏ విధంగా వచ్చిందో కర్రీ అయితే. సో ఈ విధంగా మగ్గిన తర్వాత మనం మళ్ళీ మూతనైతే పెడదామండి. ఎందుకంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ ఉంచాలి. మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఉంచుదామండి. చూసారు కదండి, మీడియం ఫ్లేమ్లో మళ్ళీ పెట్టిన తర్వాత చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. మీరు కూడా వన్స్ ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందో నాకు తెలియజేసేయండి. కర్రీ అయితే మాత్రం సూపర్ టేస్ట్ అండి, అదిరిపోయింది. సో మీరందరూ కూడా ఈ విధంగా ట్రై చేసినట్లయితే నా కమెంట్లో తెలియచేసేయండి. లాస్ట్ వచ్చేసరికి కర్రీ మాత్రం మంచి కలర్ఫుల్ అండ్ గ్రేవీతో సూపర్ టేస్ట్ అండి. Thanks for watching. Thank you all.